ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిలను కలిసి వినతి పత్రం అందజేసిన గెస్ట్ లెక్చరర్లు. జగిత్యాల పట్టణంలోని ఇందిరాభవన్లో గెస్ట్ లెక్చరర్లు వారి సమస్యలపై వినతి పత్రం అందజేశారు. ఈ నేపథ్యంలో వారు మాట్లాడుతూ, ఇంటర్మీడియట్ వ్యవస్థలో ఉన్న కాంట్రాక్టు మరియు పార్ట్ టైం ఎంటీఎస్ లెక్చరర్ల మాదిరిగానే three men committee, open notification, interview, demo, P G merit మార్కులు ఆధారంగానే ఎంపికైనట్టు తెలిపారు. ప్రస్తుతం తాము ఏజ్ బార్ అయి పోటీ పరీక్షలకు అనర్హులుగా ఉన్నారని, వారంతా పదకొండేళ్లుగా సర్వీస్లో ఉండిన నేపథ్యంలో ఉద్యోగ భద్రత కల్పించాలని వారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్లను కోరారు.
జూనియర్ కళాశాలల్లో విద్యా బోధన తోడ్పడుతున్నటువంటి అటు కాంట్రాక్ట్ లెక్చరర్సే కానీ, అట్లా గెస్ట్ లెక్చరర్స్ కానీ, వారికి ఉద్యోగ భద్రత కల్పింప చేయడం ఒక విధంగా ప్రభుత్వం బాధ్యతగా భావించాలి. సరే, కాంట్రాక్ట్ లెక్చరర్స్ను రెగ్యులైజ్ చేయడానికి ఏదైతుందో ప్రభుత్వం కొంత చొరవ తీసుకోవడం జరుగుతుంది. గెస్ట్ లెక్చరర్స్ సంబంధించి ఏదైతున్నదో ఇంతవరకు ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయం తీసుకోలేకపోవడంతో ఇప్పుడు నూతనంగా నియామకం కాబడేటువంటి యొక్క ఈ జూనియర్ లెక్చరర్స్తో ఏదైతుందో, అంటే ప్రస్తుతం గెస్ట్ లెక్చరర్స్గా పనిచేసేటువంటి యొక్క బోధకులందరూ కూడా డిస్ప్లేస్ అయ్యేటువంటి ఒక మరి పరిస్థితి ఎదురవుతుంది చెప్పక తప్పదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో గెస్ట్ లెక్చరర్స్గా ఇంతకాలం, దాదాపు గత దశాబ్ద కాలం సేవలు అందించినటువంటి వీరిని కూడా మరి ప్రభుత్వం ఏ విధంగా వారికి ఉద్యోగ భద్రత కల్పింప చేయడం జరుగుతుందో ఆలోచించి, మరి వీరిని కూడా ఏదైతుందో వీరికి ఉద్యోగ భద్రత కల్పింప చేయబడే విధంగా తోడ్పడాలి. వారి యొక్క సేవలను ఏదైతుందో కొనసాగింపు చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది నేను లిఖితపూర్వకంగా కూడా ప్రభుత్వాన్ని నివేదించడం జరుగుతుంది. తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
Thank you.